Vinesh Phogat అనర్హతపై కేంద్ర ప్రభుత్వం వేగంగా స్పందించింది. దీనిపై లోక్సభలో క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటన చేశారు. ఇదే అంశంపై Indian Olympic Association chief P T ఉషాకు ప్రధాని modi ఫోన్ చేశారు. వినేష్ అనర్హతకు దారితీసిన పరిస్థితిపై ఆరా తీశారు. దీన్ని సవాల్ చేసేందుకున్న మార్గాలేంటని అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ముందు భారత్ నిరసనను బలంగా వ్యక్తపరచాలని Indian Olympic Association chief P T ఉషాకు సూచించారు. వినేష్ ఫోగట్కు అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు. మరోవైపు vinesh phogat అనర్హత వేటు విషయాన్ని Wrestling Federation of India, United World Wrestling దృష్టికి తీసుకువెళ్లినట్టుగా పీటీ ఉషా తెలిపారు. వినేష్ ను ఫైనల్స్ కు సిద్ధం చేసేందుకు ఆమె వైద్య బృందం అవిశ్రాంతంగా ప్రయత్నం చేసిందని వివరించారు.
vinesh phogat Paris Olympic की स्पर्धा से बाहर होने पर मैं एक वक्तव्य देना चाहता हूं। भारतीय wrestler vinesh phogat को तय कैटेगरी में ज्यादा वजन एक सौ ग्राम होने की वजह से पेरिस ओलंपिक से बाहर होना पड़ा है। विनेश पचास केजी की कैटेगरी में खेल रही थी, वजन पचास किलो सौ ग्राम पाया गया, इसलिए वे स्पर्धा के लिए अयोग्य घोषित की गई। इस मामले को लेकर भारतीय ओलंपिक संघ ने अंतर्राष्ट्रीय कुश्ती संघ से कड़ा विरोध भी दर्ज किया है। नेशनल भारतीय ओलंपिक संघ की अध्यक्षा पीटी उषा भी अभी पेरिस में है। प्रधानमंत्री जी ने स्वयं उसके साथ बातचीत करके उचित कार्यवाही करने के लिए उचित एक्शन लेने।
Vinesh disqualification is very shocking, and I met Vinesh at the Olympic Village Polyclinic a short while ago and assured her complete support of the Indian Olympic Association, Government of India and the whole country. We are providing Vinesh all medical and emotional support. The Wrestling Federation of India has filed an appeal to U W W to consider the decision to disqualify Vinesh, and I O A is following that up in the strongest possible manner. I am aware of the relentless effort made by Vinesh medical team led by Doctor Dinshaw Pardiwala and the Chief de Mission Gagan Narang.
vinesh phogat అనర్హతపైన కేంద్ర ప్రభుత్వం వేగంగా స్పందించింది. దీనిపై లోక్సభలో క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటన చేశారు. ఇక ఇదే అంశంపై Indian Olympic Association chief P T Usha కూడా ప్రధాని modi ఫోన్ చేసి మాట్లాడారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, vinesh phogat అనర్హత విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తోంది?
ఒలింపిక్స్ లో పతకం ఖాయం అనుకుంటున్న దశలో అనర్హత వేటుతోటి ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై అయిన vinesh phogat వ్యవహారం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఎవరూ లేని విధంగా ఈ యొక్క భారత క్రీడాకారుని విషయంలోనే ఎందుకు ఇలా జరిగిందనే విషయంపై చర్చ అనేది కూడా జరుగుతుంది. దీనిపైన ప్రధాని నరేంద్ర modi ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉషతో కూడా మాట్లాడారు. vinesh phogat కు ఏ రకంగా సహాయం చేయగలం, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోగలుగుతుంది, ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించి తనకు నివేదించాలని చెప్పి ఆయన కోరారు. అదేవిధంగా భారత యొక్క నిర్ణయాన్ని పూర్తిగా ఆ నిరసనను పూర్తిగా తెలియజేయాలి, గట్టిగా తమ యొక్క వాదన వినిపించాలని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. అయితే ఈ వ్యవహారం ఇలా ఉంటే ఆ ఒలింపిక్స్ లో అనర్హత వేటు పడిన స్టార్ రెజ్లర్ vinesh phogat కు రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ india అధ్యక్షుడు సంజయ్ సింగ్ అండగా నిలిచారు. దీనిపైన న్యాయపరంగా ముందుకెళ్తున్నట్టుగా కూడా ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే కేవలం ఆ వంద గ్రాముల బరువు కారణంగా పోటీ నుంచి తప్పించడం పైన సర్వత్రా విమర్శలు ఏంటి కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామాల పైన ఇందులో ఈ పరిణామాల పైన రెజ్లింగ్ భారత రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడు సంజయ్ సింగ్ వివరణ ఇస్తూ అసలు ఈ విషయం మొత్తంలో విఘ్నే ఏదైతే vinesh phogat యొక్క తప్పేం లేదని చెప్పేసి మాకు అండగా నిలిచారు. అయితే కేవలం అదనపు బరువు కారణంగా ఒక పతకం కోల్పోవడం అనేది విచారకర విషయం. ఆ రెండు రోజుల పాటు ఆమె బరువు బరువు అనేది కూడా స్థిరంగానే ఉంది. కానీ రాత్రికి రాత్రి ఒకసారిగా బరువు పెరగడానికి గల కారణం ఏంటి అనే దానిపైన ఆమె యొక్క కోచ్, అదేవిధంగా న్యూట్రిషన్ న్యూట్రిషన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా వీళ్ళతో పాటు సహాయక సిబ్బంది వివరణ ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. దీనిపైన రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ india అధ్యక్షురాలు పిటి ఉష అంతర్గతంగా విచారణ అనేది కూడా జరుపుతున్నారు. ఎందుకంటే నిన్న పోటీలో పాల్గొన్నప్పుడు బరువు స్థిరంగా ఉంది, కానీ రాత్రికి రాత్రి ఎందుకు పెరిగింది, దీనిపైన న్యూట్రిషన్ ఎటువంటి ఆహారం ఇచ్చారు, కోచ్ ఏం చేశారు, సహాయక సిబ్బంది విషయం పాత్ర ఏమైనా ఉందా, దీనిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరుగుతుంది. బాధ్యులపైన కఠిన చర్యలు ఏంటి కూడా తీసుకోవాలని చెప్పేసి సంజయ్ సింగ్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా డిహైడ్రేషన్ కారణంగా ఆమె హాస్పిటల్లో చేరినప్పటికీ ప్రస్తుతం ఆరోగ్యం అనేది నిలకడగానే ఉందని చెప్పేసి కూడా చెప్పొచ్చు. అయితే మొత్తం మీద కూడా బ్రిజ్భూషణ్ సింగ్ సన్నిహితుడిగా పేరొందిన సంజయ్ సింగ్ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ india అధ్యక్షుడు కావడాన్ని అప్పట్లో ఆ క్రీడాకారులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించడం కూడా జరిగింది. అయితే వరల్డ్ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆ చీఫ్ దీనిపైన స్పందించడం కూడా జరిగింది. ఆమెకు జరిగింది బాధాకరమైనప్పటికీ కూడా నిబంధనలను గౌరవించాల్సి ఉంటుంది. కేవలం ఆమె వంద గ్రాముల బరువు అధికంగానే ఉంది. ఆయన రూల్స్ ప్రకారం పోటీలో పాల్గొనేందుకు అనుమతి అనేది ఇవ్వరు. ఎందుకంటే సాటి క్రీడాకారిని అభ్యంతరం చెప్పినప్పుడు రూల్స్ తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. రూల్స్ కు విరుద్ధంగా ఎగ్జామ్షన్ అనేది కూడా ఇవ్వడం కుదరదు అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు.
Right
సో మొత్తం మీద కూడా భారత ప్రభుత్వం ఇప్పుడు ఆమెకు అండగా నిలిచింది. చాలా మంది ప్రముఖులు కూడా ఆమెకు అండగా నిలుస్తూ ట్వీట్ కూడా చేయడం జరుగుతుంది. Rajeshwar.
right thank you Shirish.